Hi dear students and parents, congratulations. Round three allotment అయితే వచ్చేసిందమ్మా. మంచిగా ఈసారి భలేగా వచ్చిన స్టూడెంట్స్కి, ఈసారి సివిల్ వచ్చిన స్టూడెంట్స్కి మరి ఈసారి ఎలక్ట్రానిక్స్ వచ్చింది ఫైనల్గా. అదే ఫస్ట్ నుంచి మొదటి నుంచి నేను ఒకటే చెప్తున్నా, కొద్దిగా పేషెన్స్గా ఉండండి. పేషెన్స్గా ఉంటే ప్రతి ఒక్కరికి మంచి సీటు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్తున్నాను. ఈ సంవత్సరానికి మరి లక్కీ ఛాన్స్ అయితే కొట్టారు. మరి ఒక స్టూడెంట్కి అయితే నాకు ఇప్పుడే మెసేజ్ చేయటం అయితే జరిగింది. అతనికి సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళ అమ్మాయికి ఎక్కడ వచ్చింది, పుదుచ్చేరి యూనివర్సిటీ వచ్చిందమ్మా. ఇప్పుడు అసలు భలే లక్కీగా electronics engineering electronics engineering national institute national institute of electronics and information technology ఔరంగాబాద్లో వచ్చింది. నా ఫేవ ఫేవరెట్ అది జిఎఫ్టిఐ. మరి అలా వచ్చింది. మరి అలా ఎంత లక్కీయో. మరి ఎస్సీ ఎస్టీకి కూడా అక్కడ ఫీజు ఉండదు. ఇలా ఎంతమంది ఒక స్టూడెంట్ వాళ్ళ పేరెంట్ ఎస్సీ స్టూడెంట్స్, మళ్ళీ వాళ్ళకి గతి శక్తిలో గతి శక్తిలో artificial intelligence and data science వచ్చింది. ఇప్పుడే నాకు మెసేజ్ పెడతాం జరిగింది. మెసేజ్ పెట్టారు వాట్సాప్లో. కంగ్రాచులేషన్ చెప్తున్నాను ప్రతి ఒక్కరు కూడా. ఏంటంటే ఈ సంవత్సరానికి అయిపోయినాయేమో, మరి మీరు మీరు చెక్ చేసుకోండి. ఇలా ఎవరికైనా తెలియని వాళ్ళు ఇట్లా చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క J E E main application number password పెట్టేసి మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను. వెరీ వండర్ఫుల్ అమ్మ, బాగా చేశారు కొంతమంది. అందుకే నేను స్టూడెంట్స్కి చివరి వరకు ఉండండి, మంచిగా వస్తాయి, కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్తానే ఉన్నాను. మరి ఇప్పుడు ఫేజ్ టూకి సంబంధించిన ఇమ్మీడియట్గా మరి ఫేజ్ త్రీ వచ్చేసింది కదా, మీరు తొందరగా ఫీజులు కట్టేసేయండి అమ్మ. మనకి రిపోర్టింగ్ ఎప్పుడంటే మరి దీనికి సంబంధించిన ఇవాళ అయితే మరి డిక్లేర్ అయిపోయింది. మరి రౌండ్ త్రీకి సంబంధించిన ఫీజు అయితే కట్టేసింది, లేకపోతే మీ సీటు పోవటం ఖాయం. ఇరవై రెండో తారీఖు లోపు, ఇరవై రెండో తారీఖున ఇరవై ఒకటి లోపు payment of institute admission fee, payment of institute admission fee, payment of institute admission fee, document upload, responding to the queries if any documents verified. మీరు ఇరవై ఒకటో తారీఖు లోపు పే చేసేయండి అమ్మా, లాస్ట్ డేటు. తర్వాత వచ్చినట్టయితే మరి భలే. మరి ఇది స్టూడెంట్స్, మరి ఆల్రెడీ వచ్చిన ఇరవై ఒకటి లోపు మీరు ఫీజు పేమెంట్ చేసేయండి. మరి ఈ సంవత్సరంకి అయిపోయింది. జై హింద్, ఆల్ the best చెప్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. వెరీ గుడ్ అనమాట. చాలామందికి మంచిగా వచ్చినాయి అమ్మ, అసలు చెప్పలేము అలాంటి లక్కీ పర్సన్స్. ఇలా ఎంతమంది లక్కీ పర్సన్ ఉంటారో మీరు కామెంట్లో పెట్టండి. మరి కామెంట్లో పెడితే ఏంటంటే మనకు కూడా తెలిసిద్ది. మీరు లక్కీ పర్సన్స్ చాలామంది లక్కీ ఫెలోస్ ఉన్నారు. దీనిలో కూడా రౌండ్ త్రీలో లక్కీ ఫెలోస్ ఎవరు? మరి all the best student, thank you, bye.